cơm nào, để không bỏ lỡ những video hấp dẫn మేరకు మా రూరల్ ఇన్స్పెక్టర్ వేయడం వచ్చి ఇంకా కొంతమంది టీమ్స్గా ఫామ్ అయ్యి ఈ గాంజాని అరికట్టాలనే ఉద్దేశంతో నిర్ణయి గాంజా నిర్మూలన నగరంగా చేయాలన్న లక్ష్యంతో స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది దీనిలో భాగంగా వందపేట ఇన్స్పెక్టర్ సోమయ్య గారు వాళ్ళ టీము షేక్ ముంతాజ్ అనే లేడీ వాళ్ళ కుటుంబ సభ్యులు గంజాయి అమ్ముతున్నారనే సమాచారం పబ్లిక్ ద్వారా వచ్చింది దీని ద్వారా ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ తీసుకొని మీడియట్ సమక్షంలో వాళ్ళ ఇంటిపై రైట్ కండక్ట్ చేయగా సుమారు ఇరవై పాయింట్ తొమ్మిది కేజీలు అంటే సుమారు ఇరవై కేజీల తొమ్మిది వందల గ్రాముల గంజాయిని వాళ్ళ ఇంట్లో ఆమె ఆమె కొడుకులు ఇద్దరు సిరాజు జమీరు అలానే కోడలు సుభాష్ణి అలానే సన్ ఆశున్ వీళ్ళ నలుగురుతో పాటు ఆమె కలిసి ఐదుగురు కుటుంబ సభ్యులు గత సుమారు పది సంవత్సరాలుగా గంజాయి చిన్న చిన్న ప్యాకెట్స్ తోటి ఒక పది గ్రాములు ఇరవై గ్రాముల ప్యాకెట్స్ తోటి వాళ్ళకి బయట నుంచి మనకి వైజాగ్ నుంచి తీసుకొని వాళ్ళే సొంతంగా కొనుక్కొని వస్తారు ఇక్కడికి వచ్చి ప్యాకెట్స్ రూపంలో రకరకాల యూత్కి కావచ్చు రకరకాల వ్యక్తులకు కావచ్చు అమ్ముతూ ఉన్నారు దీని మీద ప్రత్యేక నిఘా గురించి మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో సోమయ్య గారి టీము ఈరోజు మార్నింగ్ రైడ్ చేయడం జరిగింది వాళ్ళ ఇంటి మీద సుమారు ట్వంటీ పాయింట్ నైన్ హండ్రెడ్ గ్రామ్స్ కే మన గంజాయిన్స్ పాదీనం చేసుకోవడం జరిగింది దీంట్లో ఆ ముందాజతో పాటు పెద్ద కొడుకు సిరాజు అలానే జమీరు అలానే సుభాష్ని ఊరిని నలుగురిని అదుపులో తీసుకున్నారు తహసీల్దార్ గారి దగ్గర దాన్ని పేమెంట్ చేయించి ప్రొసీడింగ్స్ కండక్ట్ చేయడం జరిగింది దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది ముఖ్యంగా నెల్లూరు నగరంలో మా ఎస్పీ గారు ఆధ్వర్యంలో జరిగే ఈ రైడ్స్ ద్వారా నెల్లూరు నగరాన్ని సురక్షితమైన నగరంగా గతంలో నెల్లూరు అంటే ఒక మంచి సిటీ అనే పేరునిదింది రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల పబ్లిక్ కొంచెం ప్యానిక్ అయ్యారు దీంట్లో మా ఎస్పీ గారు ఆధ్వర్యంలో ఉన్న టీమ్స్ మొత్తం స్పెషల్ రైడ్సు అలానే పది గంటల నుంచి ఒంటి గంట దాకా రిప్రాయ్ ట్యాంక్స్ టౌన్లో తాగబోతులు కానీ అల్ల అల్లజడి సృష్టించే వాళ్ళు కానీ న్యూసెన్స్ క్రియేట్ చేసే వాళ్ళన్నీ ఈవినింగ్ అవర్స్లో లేట్ అవర్స్లో జరుగుతూ ఉన్నాయి వాళ్ళ మీద ఈవినింగ్ సిక్స్ టు నైన్ అలానే టెన్ టు వన్ నైటు రైడ్ చేయడం అలానే డ్రైవ్ పెట్టడం వల్ల సురక్షితమైన నగరంగా మారే పరిస్థితి వచ్చేసింది ఇప్పుడు నగరం కాబట్టి ఎవరైనా సరే పబ్లిక్ గాంజా గురించి కావచ్చు రౌడీ యాక్టివిటీస్ గురించి కావచ్చు ఏ సమాచారం అందినా సరే మా డిపార్ట్మెంట్ తరఫున స్పందన వస్తుంది మీరు ఏమైనా వన్ వన్ టూ కాల్ కావచ్చు ఎస్పీఆర్ కావచ్చు టౌన్లో ఇన్స్పెక్టర్ కావచ్చు డిఎస్పీఆర్ కావచ్చు అలానే రూరల్ సబ్ డివిజన్ సంబంధించి మాకు కానీ మా సీఎల్ కానీ కండక్ట్ చేస్తే ఏ సమాచారం అయినా సరే మేము ఇచ్చేది గోప్యంగా ఉస్తాం మంచి రైడ్ ద్వారా మంచి గాంజాకి సంబంధించిన ట్రేడర్స్ కానీ గంజా అమ్మే వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి ప్రత్యేక రివార్డు కూడా ఇస్తాము వాళ్ళ పేర్లు గోప్యంగా వస్తాము మీ వంతుగా పబ్లిక్ ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు మనకేం సంబంధం లేదు అనుకోకూడదు ఏ యాక్టివిటీ అయినా సరే సంఘ విద్రోహ శక్తులు కావచ్చు గాంజాకు సంబంధించిన విషయం కావచ్చు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీరు మీ పరిసరాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి అది సేఫ్టీ అవుతుంది ఎందుకంటే యువత పాడు కాకూడదు ఈరోజు యువకులే రేపటి పౌరులుగా విద్యార్థులే రేపటి పౌరులుగా మనం తీర్చిదిద్దుకోవాలంటే స్కూల్స్ కావచ్చు కాలేజెస్ కావచ్చు పబ్లిక్లో ఎక్కడైనా సరే గంజా అనేది నెల్లూరు నగరంలో నెల్లూరు జిల్లాలో లేకుండా నిర్మూలించడానికి మీ వంతు సహకారం కావాలని డిపార్ట్మెంట్ కోరుకుంటుంది కాబట్టి ఈ మీడియా ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేమందరికీ తెలియజేసేది మీ పేర్లు గోప్యంగా ఉంచుతాము మీ ఇచ్చిన సమాచారాన్ని బట్టి మేము మంచి రివార్డు కూడా ఎస్పీ గారు ప్రకటిస్తున్నారు కాబట్టి అందరూ కూడా మాకు సహకరించాలని నెల్లూరుని సురక్షితమైన నగరంగా సేఫ్టీ నెల్లూరు అనే పేరు మనకి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ పెంచలయ్య ఈ పెంచలయ మర్డర్ కేసులో లాస్ట్ పర్సను కామాక్షి బ్రదర్ ఒక అతను కూడా ఈరోజు మార్నింగ్ అదుపులో తీసుకున్న అవాంఛనలో అతను కూడా అరెస్ట్ చేశాము ఈరోజు మార్నింగ్ రిమాండ్ చేస్తాం థ్యాంక్ యూ